ఫ్రెండ్స్, ఇది నేను వీడియో చివరిలో పెడతాను. మీరు వేరే ఫోన్తో అయినా మీరు ఈ ఫోటో తీసుకుని దాన్ని జూమ్ చేసుకుని గీసుకోండి. అంటే వేరే ఫోన్తో ఫోటో తీసుకోండి. ఈ క్వాలిటీ హై క్వాలిటీ వీడియో అనేది పెట్టండి. అక్కడ క్వాలిటీస్ అనేవి మార్చుకునే ఉంటాయి యాప్లో. ఆ ఫస్ట్ క్వాలిటీ అనేది మంచి క్వాలిటీ పెట్టిన తర్వాత ఇది అది వేరే ఫోన్తో ఫోటో తీసుకున్న తర్వాత ఈ ఫ్లవర్నే ముందు గీసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. చివర్లో ఈ ఫోటో ఉంది, ఈ వీడియో చివర్లో ఖచ్చితంగా తీసుకోండి. ఇప్పుడు చూడండి, చూపిస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది ఎంత సైజ్ కావాలనేది మీరు చూసుకోండి. ఇక్కడ చేసుకోండి నీట్గా. చేసుకున్న తర్వాత ఈ ఫోన్ అనేది కిందకి ఇలా నీట్గా ఈ మగ్గం కింద నుంచి ఇలా తీసుకెళ్ళిపోయి ఇక్కడ అనేది పెట్టేయండి. ఇక్కడ కనిపిస్తే పర్లేదు, మీకు కనిపించలేదు అనుకోండి, నీట్గా చేయాల్సింది ఏం లేదు. లైట్ అనేది ట్యూబ్ లైట్ అనేది మీకు ఏదైతే రూమ్లో లైట్ ఉందో అది ఆఫ్ చేసేయండి. ఒకసారి లైట్ ఆఫ్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, లైట్ అనేది ఆఫ్ చేసాం. లైట్ ఆఫ్ చేసేసిన తర్వాత ఈ ఫోటో అనేది చూసారా, కింద పెట్టింది ఎలా ఉందో అలా ఉంటుంది. అప్పుడు పెన్సిల్ అనేది తీసుకోండి. మామూలు నెట్రాజ్ పెన్సిల్ కానీ అప్సరా పెన్సిల్ కానీ నార్మల్ పెన్సిల్ తీసుకోండి. తీసుకుని నీట్గా ఇలా అనేది ఇలా తిప్పుకుంటూ నీట్గా ఎటు షేపులు అనేవి తిరిగిందో నీట్గా అలా అనేది మీరు కావాల్సిన షేప్లో ఎలా కనిపిస్తుందో ఆ ఫోటో అనేది అలా గీసుకుంటూ నీట్గా మీరు ఇలా పెన్సిల్తో మొత్తం అవుట్లైన్ మొత్తం గీసేయాలి. ఆ గీసేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, గీసాను. గీసేసిన తర్వాత ఒక్కసారి తీస్తున్నాను చూడండి. తీసిన తర్వాత వచ్చిందా, కానీ ఆకారం రాలేదు. ఆకారం రావాలంటే మళ్ళీ కరెక్ట్గా దాని మీద ఇలా ఫోన్ అనేది కింద నుంచి తీసుకుని నీట్గా ఆకారం మీద ఇలా పెట్టి మళ్ళీ దాని ఆకారం అనేది నీట్గా గీసుకోవాలి. చూడండి, ఇక్కడ లోడింగ్ అనేది వస్తుంది. ఇది ఇదంతా లోడింగ్ వస్తుంది. ఆ లోడింగ్ యొక్క ఆకారం అనేది గీయందే ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అవ్వదు. ఈ విషయం కూడా గమనించండి. ఇది ఇలా తీసిన తర్వాత ఇలా ఆ ఆకారం అనేది గీసుకున్న తర్వాతే మీకు నీట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఇలా ఈ ఆకారం మొత్తం గీసుకోవాలి. గీసుకున్న తర్వాత చూడండి ఇలా అనేది చూసారా, ఈ చివరి దాకా కూడా కలవాలన్నమాట. ఇలా ఇలా ఈ ఈ కలయిక అనేది కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు చూడండి కనిపించింది చూసారా, ఇదంతా కలిసిపోయిద్ది అనమాట. ఇక్కడ పూసలు వస్తాయి. ఇలా అనేది నీట్గా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇది కూడా సరి చేసుకోవాలి మీరు నీట్గా. ఇలా ఒక వేస్ట్ క్లాత్ మీద చేయండి పక్కన అనేది, లేదనుకుంటే మీరు డైరెక్ట్గా చేసేవచ్చు. కానీ మనకి ఇంకా ఫ్లవర్స్ అనేవి కావాలి కదా, ఎక్కువగా సేమ్ రావాలి కదా ప్రింట్ అనేది. అంటే ఇప్పుడు చూడండి చూడండి మళ్ళీ సేమ్ ఫ్లవర్స్ అనేవి రావాలి కాబట్టి కట్ అనేది అన్నిటికీ కట్ వర్క్ అనేవి కరెక్ట్గా సేమ్ అనేది ఫ్లవర్ అనేది కరెక్ట్గా రావాలి కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలా పెట్టేయండి. పెట్టేస్తే కనిపిస్తుంది చూసారా, ఇలా కనిపించినప్పుడు నీట్గా మీకు సేమ్ అనేవి రావాలి కాబట్టి ఇలా అనేది నీట్గా మీరు ప్రతిదీ కూడా ఎలా కావాలనేది అలా నీట్గా గీసుకుంటే అన్ని ఫ్లవర్స్ ఒకేలాగా ప్రింట్ అనేది వేసుకోవడానికి చాలా చాలా యూజ్ అవుతుందన్నమాట. ఎలా అనేది తెలియాలనుకుంటే పూర్తిగా నేను ఇది ఈ డిజైన్ మొత్తం గీసేసిన తర్వాత చూపిస్తాను చూడండి.
చూడండి, ఈ డిజైన్ అనేది ప్యాచ్ వర్క్ అనమాట. ఈ ప్యాచ్ వర్క్ అనేది ఏంటంటే కట్ చేసుకుని అది బ్లౌజ్కి అక్కడక్కడ అంటించుకోవాలి. ఎలా అనేది పూర్తిగా ఎలా కుట్టాలనేది మీకు చూపిస్తాను. చాలా ఈజీ మెథడ్, చూడండి వీడియో.
చూడండి, ఇది సేమ్ అనేది మీరు ఈజీగా వేసుకోవచ్చు వర్క్ అనేది. జస్ట్ అనేది మీరు ఇలా ఒక అవుట్లైన్ అనేది ముందుగా అన్నిటికీ కుట్టేయండి. ఒక అవుట్లైన్ అనేది కంపల్సరీగా మీరు జస్ట్ అనేది ఇలా ఒక అవుట్లైన్ అనేది మొత్తం ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఒక గొప్ప ఆఫర్. మా దగ్గర ఉన్న అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్నా మీకు లైఫ్ టైం వ్యాలిడిటీతో అడ్వాన్స్ నుంచి బేసిక్ లెవెల్ వరకు ప్రతిదీ కూడా మీకు బ్రైడల్ డిజైన్స్ కుట్టే స్థాయికి వెళ్ళే ఒక మంచి ఆఫర్ కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే మా దగ్గర ఉన్న రెండు రకాల మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్నా కూడా మీరు ఈ కోర్సులో అర్హులు అవుతారు. మరియు మా దగ్గర ఉన్న అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఆఫర్ అనేది వర్తిస్తుంది. కింద నంబర్లకి కాంటాక్ట్ చేయండి. లేదా మా దగ్గర హై క్వాలిటీ ముంబై సూదులు ఉన్నాయి, ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది పూర్తిగా లైఫ్ టైం వ్యాలిడిటీతో మీకు ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవచ్చు. కింద నంబర్లకి కాంటాక్ట్ చేయండి.
కూడా ఈ వీడియో అనేది పంపిస్తాము. అంటే ఇది ఎన్ ఫిఫ్టీ ఎయిట్ డిజైన్ అనమాట, trending design ఇది. ఈ డిజైన్ కూడా ప్లేలిస్ట్లో వెళ్ళి చూడండి, చక్కగా కుట్టడం అనేది పూర్తిగా చూపించడం జరిగింది.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఒక గొప్ప ఆఫర్, లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర చిన్న మగ్గం ఉంది, ఆ మగ్గం తీసుకున్నా మీకు ఈ కోర్స్ అనేది ఫ్రీగా లైఫ్ టైం ఇవ్వడం జరుగుతుంది. లేదా పెద్ద మగ్గమైనా తీసుకున్నా మీకు లైఫ్ టైం అనేది కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్నా కూడా ఈ కోర్స్ అనేది మీకు లైఫ్ టైం వ్యాలిడిటీతో మీరు ఖచ్చితంగా వర్క్ నేర్చుకుని నలుగురికి నేర్పించేటట్లుగా, ఒక షాప్ మెయింటైన్ చేసేటట్లుగా, ప్రతి వర్క్ను కూడా టైం టేబుల్తో సహా మీరు ఇన్స్టిమేషన్ వేసేటట్లుగా, బిజినెస్ ఐడియాలతో సహా మీకు ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. ఇది నాలుగు నెలల్లో కంప్లీట్ అవుతుంది. మీరు కొన్ని రోజుల్లోనే ఈ కోర్స్ అనేది ఆఫర్ అనమాట. మీరు ఈ కోర్సులో జాయిన్ అవుతే ఈ నాలుగు నెలల్లో ఈ కోర్స్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. అక్కడ నుంచి మీరు ఎన్ని సంవత్సరాలైనా మీకు వ్యాలిడిటీ అనేది ఉంటుందన్నమాట, లైఫ్ లాంగ్ అనేది.
ఈ ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే. కింద కనిపించే నంబర్లకి మీరు కాల్ చేసి రిజిస్టర్ అనేది అయిపోండి. ఇది కొన్ని రోజుల ఆఫర్ మాత్రం. మీకు అర్థమవుతుంది. ఇప్పుడు అసలైన వర్క్ అనేది చేద్దాం ఈ అవుట్లైన్ అవ్వగానే. చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ నుంచి ఏంటంటే ఆ ఫోటోలో ఉన్నట్టుగా కరెక్ట్గా మీరు ఇలా ఒక ఒకటి ఇలా కుట్టిన తర్వాత చూడండి, ఇటు రెండు ఇటు రెండు చూసారా, ఇటు రెండు యువతల వైపు రెండు, ఇటు రెండు స్టిచ్చెస్, మళ్ళీ యువతల వైపు రెండు స్టిచ్చెస్, ఇటు రెండు ఇటు రెండు. కొంచెం హైట్ అనేది వస్తుంది ఇక్కడ లోడింగ్ అనేది. అక్కడ ఏంటి నార్మల్ లోడింగ్ అనేది వేస్తారు, ఈ అవుట్లైన్ వేస్తే కొంచెం హైట్ అనేది వస్తుంది. ఆ హైట్ కోసం నేను ఈ అవుట్లైన్ అనేది వేయడం జరిగిందనమాట. అలా అనేది మీరు ఇటు రెండు ఇటు రెండు ఇలా రెండు రెండు స్టిచ్చెస్ అనేవి వేసుకుంటే ఈ లోడింగ్ కూడా ఎక్సలెంట్ అయిపోతుంది, మీకు ఫినిషింగ్ అనేది కూడా బాగా వస్తుంది, వర్క్ కూడా చాలా ఈజీగా మీరు ఈజీ మెథడ్లో అయిపోతుంది. చూసారా, ఇటు రెండు కుట్లు వేయడం, మళ్ళీ కింద పక్క రెండు కుట్లు, మళ్ళీ ఇటు రెండు కుట్లు, మళ్ళీ ఇటు రెండు కుట్లు, అలా రెండు రెండు కుట్లు అనేవి వేసుకుంటూ సిల్క్ థ్రెడ్తో మీరు ఇదంతా లోడింగ్ అనేది ఫిల్ చేశారనుకోండి, ఆ తర్వాత ఏం వర్క్ వచ్చిందో చెప్తాను చూడండి. చూడండి, ఇలా అనేది లోడింగ్ వచ్చినప్పుడు దీన్ని కూడా కిందకి రెండిట్లో కలిపేసి ఇటు రెండు అటు రెండు అనేది నీట్గా వేసుకుంటే మీకు కరెక్ట్గా మీకు ఫినిషింగ్ అనేది వస్తుంది. కింద పక్క అనేది వెళ్ళిపోవాలి. కింద పక్క అంటే ఇది ఫోటోలో చూశారు కదా, సేమ్ అనేది కింద పక్క అనేది ఇలా లోడింగ్ అనేది వెళ్ళిపోయి ఉంది. అలాగే సేమ్ అనేది మీరు చేసుకుంటూ వచ్చేస్తే ఇలా లోడింగ్ అనేది ఇలా చేసేసి నీట్గా ఇక్కడ అనేది మీకు వచ్చేటప్పటికి ఇక్కడ ఫినిషింగ్ రావాలి కాబట్టి ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేసి మళ్ళీ ఏం చేయండి, ఇక్కడికి చూసారా ఇవన్నీ కలిసిపోవాలి. కలిసిపోయిన తర్వాత మళ్ళీ పైనుంచి మొదలు పెట్టండి. ఏదైనా ఏ లోడింగ్ అయినా మీరు పైనుంచి మొదలుపెట్టి ఇలా ఇలా రండి, ఈ క్రాస్ క్రాస్గా ఇలా అనేది పైనుంచి మొదలు పెట్టాలి ఏ వర్క్ అయినా. అలా అనేది చేసుకుంటే మీకు ఫినిషింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఆ ఫినిషింగే అనమాట ఈ వర్క్కి మెయిన్ అనేది, ప్రాణం అనేది. అది ఆ విషయం అనేది మీరు గమనించాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఆ ఫినిషింగ్ని మెయింటైన్ చేసుకోవాలనుకుంటే మీరు పైనుంచి రండి ఇలా లోడింగ్ అనేది. ఇక్కడికి వచ్చేటప్పుడు ఏంటంటే పైనుంచి వచ్చేసిన తర్వాత ఇలా అనేది ఇక్కడ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ అనేది కలిపేయాలి. ఇక్కడ ఇక్కడ కలిపేసి ముడి అనేది వేసేయాలి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకటి అనేది పైనుంచి కింద దాకా నార్మల్గా వెళ్ళిపోవాలి ఇక్కడికి. ఇక్కడ అనేది సగం ఉంది చూసారా, ఆ సగాన్ని అక్కడ తీసుకెళ్ళిపోయి ఇక్కడ అనేది చూడండి, ఇక్కడికి అనేది కరెక్ట్గా ఆ లోడింగ్ అనేది నింపేసి ఇక్కడ ఎండ్ చేసేయడమే, ఇక్కడ ముడి వేసేయడమే. ఇదే ట్రిక్ అనమాట మీరు యూజ్ చేయాల్సింది. ఒకటి పూర్తిగా వెళ్ళిపోవాలి, ఒకటి వెళ్ళి ఇక్కడికి పైనుంచి వచ్చి ఇక్కడ అటాచ్ చేసేయాలి.
ఇక్కడ అంతే.
చూడండి మళ్ళీ చూపిస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇంకోసారి ఇక్కడ సెంటర్ నుంచి మొదలు పెట్టాలి. పెట్టి ఇక్కడ నుంచి ఇటు రెండు ఇటు రెండు వేసుకుంటూ ఇలా అనేది ముందు ఈ లోడింగ్ అంతా ఏంటంటే మీరు ఒక పక్క నుంచి ఇలా లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అది అన్నమాట లెక్క అనేది. ఆ లెక్క అనేది మీకు తెలియాలని చెప్పి మరొకసారి అనేది చూపిస్తున్నాను. పైనుంచి కిందకి వెళ్ళాలి అంటే సెంటర్ నుంచి, సెంటర్ అనేది అటు హాఫ్ ఇటు హాఫ్ అనేది లోడింగ్ చేసుకుంటూ వెళ్ళాలి అని చెప్పి ఉద్దేశం అన్నమాట. అర్థమైంది కదా మీకు. ఇలా అనేది ప్రతిదీ కూడా సగం సగం నుంచి ఒక పక్కకి లోడింగ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. చూడండి, జాగ్రత్తగా గమనించండి. విషయం ఏంటంటే ఇక్కడ మీకు వేరే కలర్ అనేది తీసుకోండి, లేకపోతే సేమ్ కలర్ అనేది దాంట్లో ఉంది ఆ ఫోటోలో. కాకపోతే ఇక్కడ మేము వేరే కలర్ అనేది తీసుకున్నాం అవుట్లైన్ కోసం. దీని మీద కొంచెం ఆనిచ్చి దాని మీద ఆనిచ్చి వెళ్ళేటట్లుగా ఉండేటట్లుగా కరెక్ట్గా మీరు ఇలా అవుట్లైన్ అనేది వేసుకోండి. దగ్గర దగ్గరకి వేసుకోండి, చాలా దగ్గరికి వేయాలి కుట్టు అనేది. అదే అన్నమాట ఆపిద్ది అనమాట దీన్ని కట్ వర్క్ చేసినప్పుడు. ఖచ్చితంగా మీరు గమనించండి. దాని మీద ఎక్కిచ్చి వేసినా మంచిదే, కొంచెం ఎక్కిచ్చేటట్లుగా అలా అనేది ఈ షేపులు కూడా నీట్గా తీసుకోండి. తీసుకుంటే మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇలా దగ్గర దగ్గర రావాలి స్టిచెస్ అనేవి. అది ఆనుకుంటూ దాని మీద వెళ్ళిపోవాలన్నమాట. ఇదే దీనికి మెయిన్ ట్రిక్ అన్నమాట. అర్థమైంది కదా మీకు. ఖచ్చితంగా నేను ఒక కలర్ అనేది బయట వేరే కలర్ వేసాను, కానీ ఆ ఫోటోలో మాత్రం సేమ్ కలర్స్ ఉన్నాయి.
సేమ్ కలర్స్, సెల్ఫ్ కలర్ ఉంది. సెల్ఫ్ కలర్ అంటే ఏంటి? సేమ్ కలర్ అనేది దాంట్లో ఉందన్నమాట. దీంట్లో ఏంటంటే నేను వేరే కలర్ అనేది అవుట్లైన్ యూస్ చేస్తున్నాను. దగ్గర దగ్గరగా దాని మీద కొంచెం ఎక్కేటట్లుగా లైట్గా మీరు అది చూసుకుంటూ నీట్గా ఇది కట్ చేసినప్పుడు చాలా చాలా అట్రాక్టివ్గా పట్టుకుని ఉండిద్ది కాబట్టి దాని మీద కొంచెం ఎక్కేటట్లుగా వేయాలి. లైట్గా కొంచెం ఎక్కినా ఎక్కకపోయినా పర్లేదు, కానీ దాన్ని ఆనుకుంటూ రావాల్సింది కంపల్సరీగా. ఒక కుట్టు కొంచెం పైకి ఎక్కినా మీకు చాలా చాలా బెస్ట్గా ఆ కట్ వర్క్ ఆగుతుంది. ఇప్పుడు చూడండి ఫైనల్గా చూడండి, లోపల పక్క కూడా అవుట్లైన్ అనేది ఉంది. ఈ సెల్ఫ్ వేసేస్తున్నా, అంటే సేమ్ కలరే వేసేస్తున్నాను అనమాట. మీరు దాంట్లో సెల్ఫ్ లేదు, దేంట్లో సెల్ఫ్ అనేది దాంట్లో పూర్తిగా ఉంది, కానీ నేను బయట వేరే కలర్ వేసాను. ఇది కూడా సెల్ఫ్ అనేది వేసేస్తున్నాను. లోపల కూడా అవుట్లైన్ అనేది ఉంది ఆ డిజైన్లో. చూడండి చూడండి ఇప్పుడు అవుట్లైన్ ఎంత అయిపోయింది లోపల పక్క. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పూసలు అనేవి చూడండి స్ట్రైట్గా చూడండి, ముందు అనేది సెంటర్ నుంచి మొదలు పెట్టండి. మీరు డైరెక్ట్గా కాటన్ దారం అనమాట ఇది. ఈ కాటన్ దారంతో మీరు ముందు అనేది స్ట్రైట్గా స్ట్రైట్గా రావాలి. అర్థమైంది కదా? మధ్యలో నుంచి స్ట్రైట్గా కరెక్ట్గా ఇక్కడ ముడి వేసేయండి. ముడి వేయకపోయినా పర్లేదు, కానీ ఇలా అనేది ఇలా ముడి వేసుకోవచ్చు కింద, కాకపోతే ఇలా కంటిన్యూ కూడా చేసేయవచ్చు. ఇలా ఈ కంటిన్యూ కూడా మీరు ఇలా చేసుకోండి. మళ్ళీ ఇలా ఇలా కాటన్ దారం అనేది కిందకి తీసుకోండి. తీసుకుని మళ్ళీ ఒకటి రెండు ఎంత వస్తే అంతే. జస్ట్ ఇప్పుడు దాకా ఈ మూడే వచ్చాయనుకోండి జస్ట్ అనేది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఈ మూడు వచ్చిన తర్వాత ముడి వేసేయండి. వేసేసిన తర్వాత మళ్ళీ ఇటు నుంచి మొదలు పెట్టండి, ఇటు నుంచి మొదలు పెట్టండి. అంటే మీ సెంటర్ నుంచి మొదలు పెడితే ఏమైందంటే లెక్క అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇలా అనేది వన్ బై వన్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్తే ఆ గ్యాప్ అనేది ఖచ్చితంగా మీకు కవర్ అయిపోవాలి. ఆ గ్యాప్ అనేది కవర్ అయిపోవాలి. లోపలికి వెళ్ళిపోండి. ఇలా ఇలా వెళ్ళిపోయి ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. చూసారు కదా, ఇలా అనేది ఫిల్ అనేది చేసుకోండి. ఇలా మళ్ళీ ఇటు నుంచి మొదలు పెట్టండి. ఎట్టయినా ఎలా అయినా పైనుంచి వచ్చినా కింద నుంచి వచ్చినా మధ్యలో లైన్ అనేది స్ట్రైట్గా ముందు వేసుకున్న తర్వాతే అటు ఇటు నింపుకుంటూ రండి.
చూడండి జాగ్రత్తగా ఇక్కడ అనేది ఇలా రెండు రెండుకు కానీ ఒక్కొక్కటికి కానీ ఈ స్టిచ్ అనేది వేసిన తర్వాత ఆ జస్ట్ అనేవి ఆ పక్క ఈ పక్క కొన్ని కొన్ని గ్యాప్స్ అనేవి వస్తాయి, అవి కామన్ అన్నమాట, అదే అలాగే ఉంటాయి అన్నమాట. ఫోటోలో చూడండి, ఈ సేమ్ అనేది ఇక్కడ అనేది ఇలా వేసేసి ముడి అనేది వేసేయండి. ఒక పక్కంతా అయిపోయింది కదా, ఇవి ఈ పక్కంతా అయిపోయింది. ఇప్పుడు ఏంటి ఈ పక్క అనేది అవ్వాలి, ఎలా అనేది చూపిస్తా చూడండి. ఇలా అనేది రెండు అనేది ఇలా వేసుకుని ఇలా రెండు నాలుగు అయిపోయింది. ఇక్కడ మూడు కానీ రెండు కానీ ఇక్కడ పూసలు అనేవి కంప్లీట్గా వేసేయండి. ఇలా అనేది కవర్ చేసుకోవడమే. ఇవంతా ఏంటంటే ముడి అనేది వేసేయడమే, ఇలా కవర్ చేసుకుంటూ వెళ్ళడమే. ఇక ఇదంతా సెంటర్ నుంచి మొదలు పెట్టడం, అటు ఇటు అనేది ఎంత వచ్చాయో అన్ని పూసలు అనేవి వేసుకోవడం అనేది నీట్గా మెయిన్ అన్నమాట. ఇలా అనేది వేసుకుని చివర్లో ఇలా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మరొకసారి అనేది ఇలా ఇలా మీరు చైన్ స్టిచ్ అనేది కుట్టిన తర్వాత ఇలా పైకి వెళ్ళి ముడి వేయకుండా ఇలా అనేది ఇలా రెండు రెండు ఇటు కూడా ఇలా రెండు అనేది వేసుకుని ఇలా అనేది మళ్ళీ పైకి వెళ్ళిపోవడమే. జస్ట్ ఈ వర్క్ అంతా ఇంతే my dear friends. ఎందుకంటే ఈ కాటన్ దారం అనేది కనిపించదు మీరు పైకి వెళ్ళింది. అలా అనేది ఇక్కడ ఇలా కవర్ చేసుకుంటూ ఇలా వేసేసి ఇక్కడ అనేది రెండు కానీ ఒకటి కానీ ఇలా ఒక స్టిచ్ అనేది వేస్తే మీకు కరెక్ట్గా అది కవర్ అయిపోతుంది. ఇలా అనేది కవర్ చేసుకుంటూ నీట్గా ఇక్కడ ముడి అనేది వేసేయడమే. చూసారా ఈ పక్కంతా ఎలా వచ్చాయి అనేది. అలా కవర్ చేసుకుంటూ ఈ పక్క కూడా సేమ్ అనేది ఇటువైపు కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఎంత వస్తే అంత అనేది వెళ్ళిపోయి మళ్ళీ మళ్ళీ ఇలా కాటన్ దారం అనేది ఇలా వెళ్ళిపోయి ఇక్కడ మూడు వస్తే మూడు వేసేయండి చాలు. ఇక ఇక్కడతో కంప్లీట్ అనేది అయిపోయింది. ఇలా లోపలికి వెళ్ళిపోయి కొంచెం ఇలా కవర్ చేసుకుంటూ నీట్గా ఈ ముడి అనేది లోపలికి వెళ్ళిపోయి ఇలా అనేది వేసేయండి. ఇది చూసారా ఎంత కవర్ అయిపోయిందో ఇప్పుడు చూడండి. చూడండి జాగ్రత్తగా చూడండి, ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు కరెక్ట్గా కట్ చేయాలి. కట్ చేసే విధానం అనేది కూడా పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు ఈ వీడియో అనేది పూర్తిగా కంప్లీట్గా చూడండి. చూడండి మగ్గం మీద చాలామంది ఇలా చూడండి మగ్గం మీద కంప్లీట్గా మీకు ఇలా కట్ చేస్తారు ముందు. అలా కట్ చేయడం వల్ల ఏంటంటే ఈ క్లాత్ అంతా ఇలా చిరిగిపోతూ మగ్గం అంతా చిరిగిపోతుంది క్లాత్ అంతా. అందుకని అలా చేయకూడదు. ఫస్ట్ స్టార్టింగ్ అనేది మీరు చైన్ స్టిచ్ అనేది దగ్గర దగ్గర వేసుకుంటూ ఇలా అనేది సేఫ్టీ దారం అనేది వేయాలి. ఆ సేఫ్టీ దారం వేసిన తర్వాతే మీరు కట్ చేసుకోవాలి కత్తెరతో. లేకుండా మీరు డైరెక్ట్గా మీరు ఈ సేఫ్టీ దారం వేయకుండా కట్ చేశారా ఖచ్చితంగా అది ప్రాబ్లం అనేది ఆ మగ్గం అంతా చిరిగిపోతుంది అనమాట. లాక్కుని వెళ్ళిపోయిద్ది ఆ టైట్ మీద, ఒక పక్కంతా చిరిగిపోతూ వెళ్ళిపోయిద్ది. అందుకని ఆ జాగ్రత్త అనేది ముందు పడాలి. కాబట్టి ఈ రౌండ్ అనేది కంపల్సరీగా ఈ చైన్ స్టిచ్ అనేది ఇలా మీరు అవుట్లైన్ కుట్టిన తర్వాతే, చైన్ స్టిచ్ కుట్టిన తర్వాతే కంపల్సరీగా ఆ తర్వాతే కట్ చేయండి మీరు. ఇలా అనేది ఇటువైపు వెళ్ళిపోయిన తర్వాత మీ నీట్గా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా కుట్టు వచ్చిన తర్వాత కింద దారం తెంపేయండి. తెంపేసి ఇలా కింద దారం తెంపి ఈ సూత్తో ఇలా లాగండి. లాగి ఇలా అనేది ఈ పట్టుకుని ఇలా లాక్ చేసేయండి. చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి జాగ్రత్తగా ముందు కత్తెరతో ఇలా సరి చేసుకుంటూ నీట్గా ఇలా ఈ రౌండ్ రౌండ్ లోపలికి కొంచెం కొంచెం వదిలేసి ఇలా అనేది కట్ చేసుకోండి. ఈ ముక్క అనేది తీసేయండి, కిందది ఈ కట్ చేసి ఈ ప్యాచ్ అనేది తీసేయండి. అర్థమైంది కదా? ఇలా ఈ ప్యాచ్ అనేది కట్ చేసుకుంటూ నీట్గా ఈ ముక్క ముక్క కట్ చేసి బయటికి తీసేయండి. తీసేసిన తర్వాత కత్తెర అనేది కరెక్ట్గా తీసి ఈ రౌండ్ హోల్ హోల్లో నుంచి ఇలా పర్ఫెక్ట్గా ఈ కత్తెరతో జాగ్రత్తగా కట్ చేసుకుని కొంచెం గ్యాప్ వదిలేయండి. అటువైపు ఆనిచ్చి వద్దు, ఆ ఏదైతే ఇక్కడ మీకు కుట్టిన చోట ఆనిచ్చి మాత్రం కట్ చేయవద్దు దయచేసి. ఇటువైపుకే ఈ క్లాత్ అనేది ఇక్కడ ఈ క్లాత్ అనేది వదులు వదిలి ఉండాలన్నమాట కొంచెం, అప్పుడు మీకు చిరగదన్నమాట. ఎంతైనా ఈ క్లాత్ అనేది లేకపోతే ఇది ఇది కుట్టలేదనుకోండి మీరు, ఇలా చిరుగుతూ వెళ్ళిపోయిద్ది. అటు కానీ ఇటు కానీ ఎటైనా ఈ మగ్గం అనేది లూజ్ కూడా పోతుంది, క్లాత్ అనేది చిరిగిపోతుంది. ఇలా అనేది ఈ ముక్క అనేది మీరు పర్ఫెక్ట్గా తీసేయండి. తీసేసిన తర్వాత ఈ ముక్క అనేది కరెక్ట్గా ఇప్పుడు చూడండి క్లీన్ ఎలా చేయాలో చూపిస్తా. చూడండి, వెనకాల ఉన్న ఏదైతే దారాలు ఉన్నాయో అవి కట్ చేసుకోండి నీట్గా. ఎక్కడైతే ఆ దారాలు అనేవి కరెక్ట్గా కట్ చేసుకుని అవి రాకుండా చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి చూడండి ఈ అంచంతా ఏంటంటే కత్తెరతో ఇలా నీట్గా కొంచెం గ్యాప్ ఇచ్చి నీట్గా ఇలా అనేది చుట్టూ అనేది కట్ చేసుకుంటూ వెళ్ళండి. కొంచెం కొంచెం క్లాత్ అనేది వదలండి. ఇక్కడ ఇక్కడ క్లాత్ అనేది వదిలేని చూసారా, ఇలా అనేది కొంచెం క్లాత్ అనేది వదిలేసి పర్ఫెక్ట్గా చుట్టూ అనేది ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలా నీట్గా ప్రశాంతంగా కట్ చేసుకోవాలి. ఇవంతా ఏంటంటే కట్ చేసుకునేటప్పుడు విధానం అనేది నీట్గా పెట్టుకుని మీరు ఎటువైతే సూది ఎటైతే కత్తెర అనేది తిరిగిద్దో ఆ వేలో మీరు పర్ఫెక్ట్గా వేసుకుంటూ కట్ చేసుకుంటూ నీట్గా అలా అనేది చూడండి. చూడండి జాగ్రత్తగా గమనించండి. ఈ ఏదైతే మీరు మస్కిటో కాయిల్ అనేది జస్ట్ ఇలా ఇలా చూపించడమే, జస్ట్ ఇలా చూపిస్తే లాక్ అయిపోయిద్ది అదంతా. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ అనేది వచ్చింది. ఇలా అనేది ఫినిషింగ్ అనేది నీట్గా మీరు అలా చూపించి నీట్గా ఆ ఫినిషింగ్ చేసుకోవాలి. ఇది చూసారా, ఈ ఫినిషింగ్ అంతా ఈ ఫ్లవర్లో అనేది దీంతోనే అవుతుంది సాధ్యం అనేది. చూసారా, ఇలా అనేది ఫినిషింగ్ అనేది చేసుకున్న తర్వాత ఆ తర్వాత ఇలా చూపించిన తర్వాత జస్ట్ చూపించాలి, మళ్ళీ తగిలిచ్చారనుకోండి నల్లగా అయిపోయిద్ది, ఆ కలర్ కూడా మారిపోతుంది అనమాట. అందుకని దయచేసి మీరు ఇలా జస్ట్ ఇలా చూపించండి. ఆ వేడి అనేది చూపిస్తే అది లాక్ అయిపోతుంది, చక్కగా మీకు షేప్ కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా అనేది ఇలా చక్కగా ఇలా జస్ట్ చూపించడమే. చూపించిన తర్వాత ఇలా ఇప్పుడు చూడండి ఎంత ఫినిషింగ్ వచ్చిందో.
చూడండి, ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను నీట్గా ఎలా అనేది మీకు ఈ కట్ వర్క్ అనేది ఎలా అయిందో చూసారా. నార్మల్ కట్ ఇది ఇది కానీ కేవలం అలా మీరు మస్కిటో కాయలు అనేది చూపించడం వల్ల జరిగిన పని అనేది చూడండి ఎంత ఫినిషింగ్ అనేది వచ్చిందో, ఆ షేపులన్నీ కూడా నీట్గా వచ్చాయి. అందుకని నేను చెప్పేది my dear friends, ఇలా అనేవి మీరు ప్యాచులు అనేవి తయారు చేసుకోండి. ఈ ప్యాచులన్నీ తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్కి ఎక్కడ అనేది అటాచ్ చేసుకోవాలి ఒక ఐడియా ఇస్తాను చూడండి. చూడండి, ఈ సెంటర్ అనేది ఇక్కడ బ్లౌజ్కి అనేది ఇలా సెంటర్ చేసుకుని నీట్గా ఈ సెంటర్ అనేది గీత ఉంది చూసారా, ఇక్కడ ఇక్కడ అనేది ఇస్త్రీ గీత ఉంది చూసారా. ఆ సెంటర్ అనేది చూసుకుని హ్యాండ్కి ఇక్కడ అనేది ఇలా ఇలా మీరు ఈ బ్లౌజ్కి కరెక్ట్గా ఇక్కడ ఒకటి అనేది పింక్ కలర్ అనేది ఇక్కడ కాటన్ దారంతో ఇక్కడ కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఏం చేస్తారు, ఒకటి అనేది ఇలా కట్ వర్క్ లాగా ఇలా ఇలా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇంకోటి అనేది ఇక్కడ అనేది కుట్టేయాలి కుట్టేయాలి కొంచెం పైకి ఇది, మళ్ళీ తర్వాత ఇంకోటి అనేది ఆపోజిట్లో అటువైపు ఇలా మూడు మూడుగా మొదలుపెట్టి ఇలా అనేది చేసి కుట్టి కుట్టుకున్న తర్వాత ఇలా రెండోది ఇలా కుట్టిన తర్వాత మూడోది ఇలా కుట్టిన తర్వాత నాలుగోది కూడా ఆ చివర్లో ఇలా కుట్టుకుంటే కరెక్ట్గా ఆ డిజైన్ అనేది అయిపోతుంది. అర్థమైంది కదా మీకు ఐడియా అనేది. ఖచ్చితంగా ఇలా అనేది మీరు కుట్టుకోండి. కుట్టుకుంటే ఇది కింద అనేది సెంటర్లో ఒకటి రావాలి, వచ్చిన తర్వాతే మిగతా అనేది ఇక్కడ ఒకటి రావాలి, ఇంకోటి అటు రావాలి, పైన ఇంకోటి రావాలి, తర్వాత ఈ మూల అనేది ఇంకోటి వస్తే సేమ్ డిజైన్ అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా ఇలా ఈ డిజైన్ అనేది చేసుకోండి. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి. దా దానికన్నా ముందు ఏంటంటే ఈ వీడియో అనేది మీకు పూర్తిగా
మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది, కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.